Three, two, one.
తీసుకోవడం జరిగింది వాళ్ళ ఫ్యామిలీ కోసం. బయట అయితే ఇక్కడ
मनीषा जी पार्ट टाइम में बिजनेस में काम करते हैं और बिजनेस वजह से
టీవీలు, సీరియల్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ చూసి టైం వేస్ట్ చేసిన దానికంటే మీ దగ్గరికి అవకాశం వస్తుంది.
సో ఇది మార్కెట్లోకి కొత్త ఆల్ట్రోజ్ అనేది వెంకటరమణ మోటార్స్ మహబూబ్ నగర్ టౌన్లో లాంచ్ చేయడం జరిగింది. ఇందులో స్పెషాలిటీ ఏమంటే ఈ కొత్త ఆల్ట్రోజ్ అనేది కొత్త ఫీచర్స్ యాడ్ చేసి రీఫ్రెష్ మోడల్ని లాంచ్ చేస్తున్నారు. సో మార్కెట్లో ఆల్రెడీ 2,40,000 వెహికల్స్ ఆల్రెడీ మార్కెట్లో ఉన్నాయి. సో ఈ వెహికల్ వచ్చి ఇంకా ఇప్పుడు నెంబర్ వన్ పొజిషన్కి, హ్యాచ్బ్యాక్, ప్రీమియం హ్యాచ్బ్యాక్ సెగ్మెంట్లో నెంబర్ వన్ పొజిషన్ వెళ్ళడానికి సో ఈజీగా అవుతుందనేది మా నమ్మకం, గట్టిగా నమ్మకం ఉన్నది.